బోనమెత్తిన భాగ్యనగరం. బోనం అంటే ఏంటి, ప్రాముఖ్యత, బోనాల జాతర ఎప్పుడు మొదలైంది, ఇవన్నీ తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర పండుగ అయిన బోనాల జాతర ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ప్రారంభమవుతుంది. నెల రోజుల పాటు హైదరాబాద్ నగరంలో బోనాల సందడి కొనసాగుతుంది. ఆడపడుచులు అమ్మవారికి బోనం సమర్పించి చల్లగా చూడమని కోరుకుంటారు. ఇక ఈ ఏడాది పండుగ రానే వచ్చింది. ఆషాఢమాసం రాగానే గోల్కొండ కోటలో కొలువైన శ్రీ జగదాంబ మహంకాళి అమ్మకు తొలి బోనం సమర్పించడంతో బోనాల పండుగ షురు అయ్యాయి. ఆషాఢమాసం రాకతో తొలకరి జల్లులతో పాటు తెలంగాణలో బోనాల సందడి తెచ్చింది. మహిళలు బోనమెత్తి ఆషాఢమాసంలో తొలి గురువారం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి రోజు సమర్పిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం అమ్మవారికి పట్టు చీరలు, బోనాలు అమ్మవారికి అందజేస్తారు. బోనాలు డప్పు చప్పుళ్ళు, డోలు మోతలు, పోతురాజుల విన్యాసాలు నడుమ అంగరంగ వైభవంగా సాగాయి. అమ్మవారి ఘటాలకు ప్రత్యేక పూజలు చేసి బోనాలు సమర్పించారు. అయితే బోనాలు అంటే ఏంటి, ప్రాముఖ్యత ఏంటి తెలుసుకుందాం. బోనాలు అంటే విందు లేదా భోజనం. ఈ పండుగ సందర్భంగా అనేక రకాల గ్రామ దేవతలను పూజిస్తారు. ప్రతి దేవతకి దాని సొంత ఆలయం ప్రాముఖ్యత ఉంటుంది. మొదట బోనంగా భక్తులు హైదరాబాద్లో గోల్కొండ కోటలోని జగదాంబ ఆలయాన్ని సందర్శించి సమర్పిస్తారు. అనంతరం వరుస బల్కంపేటలోని ఎల్లమ్మ ఆలయంలో, ఉజ్జయిని మహంకాళి ఆలయంలో, సికింద్రాబాద్లోని రెజిమెంటల్ బజార్లోని గండి మైసమ్మ ఆలయంలో బోనాల జాతర నిర్వహిస్తారు. అనంతరం భక్తులు హైదరాబాద్ పాత నగరంలో లాల్ దర్వాజాలోని మాదేశ్వరి ఆలయంలో, చిలకలగూడలోని పోచమ్మ ఆలయంలో, కట్టమైసమ్మ ఆలయంలో బోనాలు సమర్పిస్తారు. ఇక ఈ ఏడాది పండుగ రానే వచ్చింది. గురువారం పండుగ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఆడబిడ్డలు సమర్పించే బోనాలు, అమ్మవారి సోదరులుగా భావించే పోతురాజులు చేసే విన్యాసాలు, శివసత్తుల నృత్యాలు, ఏనుగు అంబారీలు, తొట్టెల ఊరేగింపులు, పలహారాల బళ్ళ ప్రదర్శనలు, ఇలా ఒకటేమిటి నెల రోజుల పాటు ఈ వేడుకలు చాలా చక్కగా సాగుతాయి. బోనాల ప్రాముఖ్యత అంటే చెప్పుకుందాం. బోనాలు అనే పదం భోజనం అనే సంస్కృత పదం నుండి వచ్చింది. బోనాలు అనే పదం పంతొమ్మిదవ శతాబ్దం నాటిది. ఆ సమయంలో హైదరాబాద్ను ప్లేగు వ్యాధి అతలాకుతలం చేసింది. జంట నగరాల్లో ప్లేగు వ్యాధి వ్యాప్తి చెందడంతో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. హైదరాబాద్ నుంచి ఒక వెళ్ళిన ఒక సైనిక బెటాలియన్ ఉజ్జయినికి నియమించారు. వారు హైదరాబాద్లో ప్లేగు వ్యాధి గురించి ఆందోళన చెంది ఉజ్జయిని మహంకాళి దేవుని ప్రార్థించారు. నగరం మహమ్మారి నుండి విముక్తి పొందితే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రతిష్ఠిస్తామని ప్రార్థించారు.
ప్లేగు వ్యాధి తగ్గిన అనంతరం సైనికులు దేవతల విగ్రహాన్ని తీసుకు దేవత విగ్రహాన్ని తీసుకొచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టారు. అలా మిలిటరీ బెటాలియన్ హైదరాబాద్కి తిరిగి వచ్చి మహాంకాళి బోనాలు అర్పించారు. ద్వారా అర్పించడం ద్వారా విగ్రహాన్ని ఏర్పాటు చేయగా మహంకాళి ఈ వ్యాధి వ్యాప్తిని నిలిపివేసినట్లు భక్తుల అభిప్రాయం. అప్పటి నుంచి బోనాల జాతర మొదలైంది. బోనాలు నిర్వహించాల్సిన ఆచారాలు: బోనం సమర్పించే రోజున మహిళలు పాలు, బెల్లం ఉపయోగించి అన్నం వండుతారు. వండిన బియ్యాన్ని తాజాగా ఇత్తడి లేదా మట్టి కుండలో ఉంచి వేపాకులు, పసుపు, సింధూరం, చిన్న దీపంతో అలంకరిస్తారు. తర్వాత మహిళలు ఈ కుండలను తలపై పెట్టుకుని ఆలయానికి వెళ్ళి బియ్యం, గాజులు, చీర, పసుపుతో పాటు తయారు చేసిన తీపి అన్నాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. బోనాల సంబరాలను మహిళలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కొత్త చీరలు కట్టుకుంటారు, ఆభరణాలు ధరిస్తారు. పోతురాజు నృత్యాలతో సందడి నెలకొంటుంది. బోనాల జాతర రంగం అంతా ప్రధాన ఘట్టంగా నిలుస్తుంది. ఇక తెలంగాణ బోనాల పండుగకి ఆరు వందలేళ్ల చరిత్ర ఉంది. ఇది ఎందుకు చేస్తారంటే, తెలంగాణ బోనాల పండుగ ఆరు వందలేళ్ల చరిత్ర కలిగిన ఒక ప్రముఖ సాంస్కృతిక ఉత్సవం. ఈ పండుగలో మహిళలు అమ్మవారికి బోనం అంటే ఆహారం సమర్పిస్తారని మనం చెప్పుకున్నాం కదా. ఆషాఢ మాసంలో జరిగే ఈ వేడుకలు ఘంటాల ఊరేగింపులు, నృత్యాలు, భవిష్యద్వాణి రంగం వంటి అంశాలను కలిగి ఉంటాయి. అయితే ఈ వేడుక ఎందుకు చేస్తారో కొంతమందికి మాత్రమే తెలుసు. బోనాల పండుగ ఎందుకు చేస్తారో ఈరోజు మనం తెలుసుకుందాం. తెలంగాణలోని అత్యంత ప్రముఖమైన మరియు ప్రాచీనమైన సాంస్కృతిక ఉత్సవాలలో బోనాల పండుగ ఒకటి. ఈ పండుగ ఆరు వందల సంవత్సరాల పైగా చరిత్ర కలిగి ఉంది. పల్లవులు పాలన కాలాల నుంచి ఈ పండుగకు మూలాలు ఉన్నాయని తెలుస్తోంది. తర్వాత కాకతీయరాజులు, శ్రీకృష్ణదేవరాయలు, కుతుబ్షాహీలు కూడా ఈ పండుగని వైభవంగా జరుపుకున్నారు. కుతుబ్షాహీలు ఈ పండుగను నెల రోజుల పాటు జరుపుకునేవారట. అయితే హైదరాబాద్లో బోనాల పండుగ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో మొదలుకొని తర్వాత నుండి ప్రస్తుత రూపంలో విస్తృతంగా జరుపుకోవడం ప్రారంభమైంది. ఈ కాలంలో హైదరాబాదు, సికింద్రాబాద్లో ప్లేగు వ్యాధి విజృంభించిందని చెప్పుకున్నాం కదా. అనేక మంది ప్రజలు ఈ వ్యాధి బారిన పడి మరణించారు. అప్పుడు ఈ సమయంలో మిలిటరీ బెటాలియన్ జవానులు ఉజ్జయినిలో మహంకాళి అమ్మవారిని ప్రార్థించి ప్లేగు వ్యాధి తగ్గితే హైదరాబాద్లో ఆమెకి గుడి కట్టిస్తామని మొక్కుకున్నారు. వ్యాధి తగ్గిన తర్వాత సికింద్రాబాద్లో కాళీమాత అమ్మవారిని ప్రతిష్ఠించి బోనాలు సమర్పించారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది వరదలు వచ్చినప్పుడు కూడా అప్పుడు చాలామంది జననష్టం జరిగింది. అప్పుడు కూడా ఈ అమ్మవారిని ప్రార్థించి లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో ప్రార్థనలు చేసి మూసీ నదిలో పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలు సమర్పించారు. అప్పటి నుంచి లాల్ దర్వాజాలోని సింహవాహిని ఆలయంలో ఆషాఢ మాసంలో ఉత్సవాలు జరుపుకుంటారు.
తెలంగాణ ప్రాంతంలో గ్రామ దేవతలను కూడా పూజిస్తారు. బోనాల పండుగ తెలంగాణ సంస్కృతికి అద్దం పడుతుంది. లాలు దర్వాజాలో కూడా సింహవాహిని అమ్మవారికి చాలా పూజలు చేస్తారు, ప్రార్థనలు చేస్తారు, పసుపు కుంకుమలు సమర్పిస్తారు. అలాగే ఎంతో శ్రద్ధాభక్తులతో తెలంగాణలో అమ్మాయిలందరూ కూడా, మహిళలు చాలా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఉజ్జయిని మహంకాళిని కూడా ప్రార్థిస్తారు. ఈ ఈ అమ్మవారిని ప్రార్థించడం వల్ల ప్లేగు వ్యాధి అలాంటి వ్యాధులన్నీ కూడా దూరమైపోయాయి అన్నమాట అమ్మవారి మహిమతో అని చెప్పి నమ్మకం. అందుకని కృష్ణదేవరాయల కాలం నాటి నుంచి కూడా ఈ పండుగని చాలా వైభవంగా జరుపుకుంటారు. అందరికీ ధన్యవాదాలు.